आई में थे हमारे के स्टार्टिंग को नहीं आ गए फर्स्ट नेम सर कृष्णा सर बन ले आगे स्टार्टिंग माइक्रोफोन राइट ना आज एकदम शफली एनी क्वेश्चन सर एनीबडी ఓకే ఇన్ చెమేన న్యూ ఆర్డర్స్ ఆర్ న్యూ గెజెట్స్ ఆర్ ఎనీథింగ్ న్యూ ఆర్డర్ ఏమ వస్తే కూడా విల్ ఎఫెక్టివ్ కాల్ ద ప్రెస్ ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం ప్రెస్ ద్వారా జిల్లా ప్రజలు ఆఫీసర్స్ గాని లైక్ అందరికీ కూడా నమస్కారం ఈ రోజు ఉదయం పదిన్నరకి మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్స్ రూరల్ లోకల్ బాడీస్ అనగా ఎంపీటీసీ జెడ్పీటీసీ అండ్ పంచాయత్ అండ్ వార్డ్ మెంబర్ సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది నోటిఫికేషన్ అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్ తొమ్మిదిన రాబోతా ఉన్నది బట్ ఎలక్షన్ దీని ప్రకారం కూడా మనకి ఈ రోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అనేది ఇన్ రూరల్ లోకల్ బాడీస్ మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మనకి ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది సో ఇది మూడు ఫేజుల్లో మనం చేయబోతా ఉన్నాం మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ లో అన్ని కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ గానీ లేకపోతే పొలిటికల్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కూడా క్లీనప్ చేయబోతా ఉన్నాం నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సంబంధించి ఆల్ రూరల్ లోకల్ బాడీస్ లో ఉన్న ఆల్ ఏరియాస్ అండ్ మున్సిపల్ లో ఉన్న ఎనీ ఏరియాస్ విచ్ క్యాన్ ఎఫెక్ట్ ద రూరల్ ఓటర్స్ ఏమైనా ఉంటా కూడా అవి కూడా పోస్టర్స్ గానీ హెడ్డింగ్స్ గానీ హోర్డింగ్స్ గానీ లేకపోతే ఎనీ పెయింటింగ్స్ గానీ కూడా విల్ రిమూవ్ సెవెంటీ అవర్స్ దాంట్లో కూడా ఏమైనా ప్రైవేట్ ఏరియాస్ కూడా ఇక్కడ ఆల్ దిస్ ఆల్ ద ఏరియాస్ కూడా విల్ బి దట్స్ ఫర్ ద సెకండ్ సెవెంటీ అవర్స్ సంబంధించి రిపోర్ట్ అండ్ జిల్లా సంబంధించి కూడా ఇరవై ఎంపీటీసీలు అండ్ మనకి ఉన్నాయి సో ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీ సంబంధించి కూడా మనము ఫస్ట్ ఫేజ్ వన్ రెండు ఫేజ్ లో వెళ్ళబోతా ఉన్నాం సంబంధించి టెన్ మండల్స్ లో సంబంధించి పది జెడ్పీటీసీలు నూట ఎనిమిది ఎంపీటీసీలు అనేది మనం ఫేజ్ వన్ ఎలక్షన్స్ లో జెడ్పీటీసీ వెళ్ళబోతా ఉన్నాం ఫేజ్ టూ లో పది అగైన్ పది జెడ్పీటీసీ అండ్ నూట ఎనిమిది ఎంపీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం ఫేజ్ వన్ లో వెళ్ళబోతున్న మండల్స్ మేడిపల్లి మేడిపల్లి భీమారం కత్లాపూర్ కోరుట్ల మెట్పల్లి విక్రీంపట్నం మల్లాపూర్ సారంగాపూర్ బీర్పూర్ రాయకల్ అనేది ఒక ప్లేస్ లో వెళ్ళబోతా ఉన్నాయి ఇంకొక ప్లేస్ లో ధర్మపురి బుగ్గారం మల్ల్యాల్ కొడిమియాల్ ఎండపల్లి గల్గటూర్ రూరల్ జగిత్యాల కొల్లపల్లి పెగడపల్లి అనేది వెళ్ళబోతా ఉన్నాయి

నూట తొంభై ఆరు జీపీలు పద్దెనిమిది వందల ఎనిమిది వార్డ్స్ ఒక ఫేజ్ లో వెళ్ళబోతా ఉన్నాం ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అనేది మనకి నైన్త్ రాబోతా ఉంది ఫేజ్ వన్ సంబంధించిన ఎలక్షన్స్ మనకి ట్వంటీ థర్డ్ చేయబోతా ఉన్నాం ఫేజ్ టూ అనేది మనము ట్వంటీ సెవెంత్ చేయబోతా ఉన్నాం కౌంటింగ్ అనేది లెవెంత్ చేయబోతా ఉన్నాం ఇది జెడ్పీటీసీకి అండ్ నైన్ ఎంపీటీసీకి సంబంధించి మనం కౌంటింగ్ సెంటర్స్ అండ్ స్ట్రాంగ్ రూమ్స్ కూడా మనం ఫైవ్ ఐడెంటిఫై చేసుకున్నాం ఎస్కేఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ మోడల్స్ జగిత్యాల్లో మోడల్ స్కూల్ కండ్లపల్లి మోడల్ స్కూల్ ఇబ్రహీంపట్నం మోడల్ స్కూల్ కల్లు మోడల్ స్కూల్ గొల్లపల్లి ఇవన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్ ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి రిపేర్ చేసుకొని దెన్ మనకి అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ స్ట్రాంగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా మనము చేయబోతా ఉన్నాం రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా జెడ్పీటీసీ కి ట్వంటీ ఫోర్ మెంబర్స్ అండ్ ఎంపీటీసీకి ఎయిటీ ఫోర్ మెంబర్స్ అనేది మనం అపాయింట్ చేసుకోమన్నాం జోనల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది

గ్రామ మనకి సంబంధించి కూడా డేట్ ఆఫ్ పూల్ అనేది ఫోర్త్ నా ఒక ఫేస్ లో ఎయిత్ ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాం వాళ్ళకి సంబంధించి కూడా మార్నింగ్ సెవెన్ నుంచి వన్ దాకా కూడా ఎలక్షన్ అక్కడ టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ అక్కడే స్టార్ట్ అయ్యి ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అక్కడే జరుగుతుంది మాత్రం కౌంటింగ్ జరిగి అక్కడ ఆ రోజు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది చేసుకోబోతా ఉన్నాం సో దీనికి సంబంధించి మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్ సంబంధించి థర్టీ త్రీ జీపీస్ అండ్ టూ ఫార్టీ ఫోర్ పోలింగ్ స్టేషన్స్ కొన్ని క్రిటికల్ గా మన పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది సెన్సిటివ్ జీపీస్ వన్ ఫిఫ్టీ త్రీ జీపీస్ పదకొండు వందల అరవై పోలింగ్ స్టేషన్లు కొద్ది సెన్సిటివ్ గా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ రిజర్వేషన్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ పాపులేషన్ ఉన్న జీపీస్ ట్వంటీ కూడా మనకి ఇందులో మనం మొత్తం ఉండబోతా ఉన్నాయి బ్యాలెట్ బాక్సెస్ కూడా మనకి మూడు వేల ఐదు వందల ఎనిమిది బ్యాలెట్ బాక్సెస్ జమ్మో బ్యాలెట్ బాక్స్ లో మీడియం బ్యాలెట్ బాక్స్ లో వందల ఇరవై మనకి ఉన్నాయి సో బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏరియా మనకి పీపుల్ మ్యానింగ్ ఎలక్షన్స్ అనగా ఆ రోజు కానీ ఈ రోజు కానీ లేకపోతే పోలింగ్ ఆఫీసెస్ కానీ అవన్నీ కూడా మనకి సఫిషియెంట్ అవైలబిలిటీ ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ట్రేడింగ్ కంప్లీట్ చేసుకున్నాం నెక్స్ట్ ఈ సిక్స్త్ లో సెకండ్ ఫేజ్ ఆఫ్ ట్రేడింగ్ కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం నైన్త్ రోడ్ వచ్చే ముందే కూడా మనం ట్రేడింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి కంట్రోల్ రూమ్ అనేది మనం నోటల్ ఆఫీసర్ కూడా పెట్టుకోవడం జరిగింది కంట్రోల్ రూమ్ ట్వంటీ ఫోర్ సెవెన్ కంట్రోల్ రూమ్ అండ్ లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది ఎనీ కంప్లైంట్స్ అనేది విల్ బి రౌటింగ్ త్రూ దిస్ ఈ ఇక్కడ కంట్రోల్ రూమ్ విల్ బి సెంట్రల్ పాయింట్ మెనీ మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్స్ కాంటాక్ట్ లో కానీ లేకపోతే ఎనీ ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ లో కానీ ఇక్కడ నుంచి మనం మానిటర్ చేయబోతా ఉన్నాం ఇక్కడ నుంచి మనం యాక్షన్స్ కానీ లేకపోతే రిపోర్ట్స్ కాల్ చేయడం కానీ కూడా ఇక్కడ నుంచి కంట్రోల్ రూమ్ చేయబోతా ఉన్నాం అండి దీనికి సంబంధించి ఫీల్డ్ సర్వేలెన్స్ టీమ్ కూడా మన ప్రతి మండలికి కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది మనం ఆర్డర్స్ చూడడం జరిగింది బట్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది నోటిఫికేషన్ బాగానే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ లోకి వస్తుంది బట్ యాజ్ ఆఫ్ నో సర్వైలెన్స్ సర్వేలెన్స్ టీమ్ మెంబర్స్ అనేది మాత్రం ఫీల్డ్ లో వాళ్ళు టుడే మార్నింగ్ నుంచి ఉన్నారు బట్ ఇది నుంచి వాళ్ళు ఫీల్ లో తిరుగుతూ ఉంటారు సో దీస్ ఆర్ థింగ్స్ ఫ్రమ్ అవర్ సైడ్ రిగార్డింగ్ ఎలక్షన్స్ సంబంధించి మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే వీళ్ళు మీరు అవసరం